హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు సండే కదా, పొద్దున్నే మార్నింగ్ హోటల్ అయిపోయింది 11కి. ఇంకా వచ్చేసి ఇంట్లో వంట అయి చేశాను, పిల్లలకి ఇంకా అందరికీ పెట్టేసి అందరూ చక్కగా పడుకున్నారండి. నేనేమో ఇగోండి నా చిన్న గార్డెన్ ఉంది ఇక్కడ నాకు. ఓన్లీ సండే మాత్రమే వీటికి కొద్దిగా ఏవో ఒకటి ఎరువులు ఇవ్వడమా, లేకపోతే కొంచెం ఏదన్నా తెగులు అట్లా వచ్చిందని చూసుకొని వాటికి నీమ్ ఆయిల్ అలా స్ప్రే చేయడం, లేదంటే బియ్యం కడిగిన నీళ్లు పోయడం, అట్లాంటివి ఏవో ఒకటి చేస్తూ ఉంటానండి. సండే వస్తే అందరికీ హాలిడే అయితే నేను మాత్రం ఇట్లా నా మొక్కలతో టైం అంతా వీటి దగ్గరే స్పెండ్ చేస్తూ ఉంటాను. అంటే మిగతా టైం అంటే మార్నింగ్ నుంచి నైట్ 9 వరకు హోటల్ ఉంటుంది. ఇంకా వీటిని పట్టించుకునే అంత టైం నాకు ఉండదండి. అందరూ అడుగుతూ ఉంటారు మా షాప్ దగ్గరకు వచ్చిన వాళ్ళు, అసలు మీరు ఈ మొక్కలకి ఏం చేస్తున్నారండి, అసలు ఎప్పుడు చూసినా పూలు ఎలా ఉంటాయి, అండ్ అసలు మీకు అంత టైం ఎక్కడ దొరుకుతుంది, ఇంత చిన్న చిన్న బకెట్లలో కుండీల్లో పెట్టారు, పూలు చూస్తేనేమో ఈ రకంగా పూస్తున్నాయి అని చెప్పేసి ప్రతి ఒక్కరు అడుగుతూ ఉంటారు. నాకు ఇవంటే అంత ఇష్టం అండి మొక్కలు, అందుకేనేమో ఇంత చూడండి ఎంత ఎండల్లో కూడా అంత చిన్న చిన్న బకెట్లలో నా మొక్కలు అనేవి ఎంత బాగున్నాయో కదా. మొన్న మేము హౌసు మారామండి, అంతకుముందు ఫ్లాట్లో ఉండేవాళ్ళం. అయితే రీసెంట్గా మా షాప్ దగ్గర ఉన్న ఇప్పుడు మేము షాప్ పెట్టుకున్న ఇంట్లోకి వచ్చేసామన్నమాట. అయితే ఈ ఇల్లు మారేటప్పుడు ఈ మొక్కల్ని కొద్దిగా నాకు టైం దొరక్క పట్టించుకోలేదండి. దాంతో ఈ గులాబీ మొక్కలన్నీ ఎండిపోయినాయి, తెగులు వచ్చిందండి. ఏంటో ఆకు ముడత అలా తెగులు వచ్చేసి ఎండిపోయినాయి. ఇంకా అది అందులో చూడండి ఒక గ్రో బ్యాగ్లో చనిపోయింది మొక్క. అయితే ఇంక అట్లా చచ్చిపోయిద్దేమో అని చెప్పేసి నేను మొత్తం కట్ చేసేసానండి. ఇట్లాగా కుదుళ్ళ కింద వరకు కట్ చేసేసాను. కట్ చేసేసి కొంచెం నీమ్ ఆయిల్, అందులోనే కొద్దిగా ఎప్సమ్ సాల్ట్, కొంచెం షాంపూ అవన్నీ వేసి స్ప్రే చేశాను. స్ప్రే చేసేసి మొత్తానికి ఇది వర్మీ కంపోస్ట్ ఉండిద్ది కదండి, వర్మీ కంపోస్ట్ వేసానండి. ఈ జాతి చెట్టు చూడండి ఒకసారి ఎంత ఉందండి ఆ గ్రో బ్యాగ్లో, ఎంత అయిందో కదా చెట్టు చూడండి. అసలు ఎన్ని ఒక్కొక్క దానికి ఎన్ని మొగ్గలు వచ్చినాయో, ఇట్లానే వచ్చినాయండి. చెట్టు అంతా స్టార్ట్ అయినాయి. నేనేం చేశానంటే వాటన్నిటిని పించ్ చేసేసాను ఇక్కడికి. ఇట్లా చేసేస్తే ఇక్కడ కట్ చేశాను కదండి, ఇక్కడ 2 బ్రాంచెస్ వచ్చినాయి. మళ్ళీ ఇక్కడ చూడండి ఇదే కొమ్మకి మొత్తం 6 బ్రాంచెస్ వచ్చినాయండి ఇక్కడ కట్ చేయడం వల్ల.
అట్లా కొన్ని ఎందుకులే అని ఏదో ఉంచుదాంలని 2 ఉంచేసాను, మిగతా అన్నీ కట్ చేశానండి. కట్ చేసేసరికి చూడండి చెట్టు అయితే ఎంత బాగా వచ్చిందో అసలు. జస్ట్ ఒక 10-15 డేస్లో నేను ఇట్లా గుబురుగా వచ్చేసిందండి చెట్టు అయితే. చూస్తున్నారు కదా, ఈ మందార మొక్కలన్నీ కొమ్మల నుండి నేను వాటర్ అర లీటర్ వాటర్ బాటిల్ ఉంటుంది కదా, వాటర్ బాటిల్ వేసానండి. ఒక 1 మంత్ కల్లా చక్కగా ఏర్లు వచ్చినాయి. దాన్ని అందులో నాటాను. ఇక్కడ పూసిన గులాబీలు ఉన్నాయి కదా, నేను కట్ చేసి బలం వేసిన తర్వాత వచ్చినాయండి. ఇవి కాశ్మీర్ గులాబీ అండి. అంటే ఊరకనే వచ్చేస్తాయి ఇవి. అంటే మొత్తం ఒక 20, 25 రకాల దాకా ఉన్నాయండి నా దగ్గర గులాబీలు. అంటే అసలు ఈ గులాబీ చూడండి అసలు ఎంత బాగుందో కదా, ఫ్రెష్గా. ఈ గన్నేరు కూడా మేమున్న ఫ్లాట్లోదండి ఇది. దీన్ని కూడా అలాగే కొమ్మ కట్ చేసుకొచ్చేసి నేను వాటర్లో వేసానండి. ఇది కూడా అంతే, ఒక 20 రోజుల నెలకల్లా చక్కగా ఏర్లు వచ్చినాయి. దాన్ని తీసి గ్రో బ్యాగ్లో నాటాను. ఎంతండి, ఎంత చిన్న కొమ్మ పెట్టానండి. అది చూడండి ఎంత అయిందో. ఇది కూడా కొమ్మతో నాటిన మందారమేనండి. మా ఎదురింటి ఆంటీ వాళ్ళ ఇంట్లో ఉంటే తీసుకొచ్చాను. అది చూడండి ఎంత గుబురుగా వచ్చిందో. ఇంకా చామంతులు అయితే ఇంకా కోస్తా ఉన్నా కానీ ఏమోనండి, ఇంక ఈసారి అయితే అలా వదిలేయాలి అనిపించింది. ఇంక అందుకని చెప్పేసి వదిలేశాను. వీటిలో మొన్నే పెట్టానండి చిన్న చిన్న మొక్కలు, కనకాంబరం మొక్కలు, ఈ పెరుగు బకెట్లు ఇట్లా చూడాలి ఎలా వస్తాయో. ఇదేమో జాంకాయ చెట్టు అండి, కోసేసారండి. నేను మొన్న ఒక షార్ట్ వీడియో పెట్టా కదా, దానిలో చూపించా కదా జాంకాయలు మీకు. ఇది చూడండి, ఈ చెట్టుకి పిల్లలు వాళ్ళ ఇంట్లో ఉన్నారు కదా, కోసేసుకొని తినేసారన్నమాట. లావు లావు ఒక 2-3 కాయలు ఏమో వచ్చినాయండి బాగా. ఇంకా ఇదేమో కాగడా మల్లి చెట్టు అండి. అదే 360 రోజులు పూసిద్ది అంటారు కదా, హైబ్రిడ్ కాగడా మల్లి అదండి. ఇది ఈ టబ్బులో పెట్టానండి. ఎందుకో చెట్టు ఎండిపోతా ఉంది ఇట్లా, అందుకని చెప్పేసి నిన్న సాయంత్రం ఏం చేశానంటే దానిలోంచి తీసి గ్రో బ్యాగ్లో పెట్టానండి. ఇంకా ఇదిగో ఈ మొక్క కూడా ఒకటి ఉంది చూడండి, ఇది కూడా ఇట్లా ఎండిపోతుంది ఎందుకనో మరి. టబ్లో చుట్టూ వేడి తగ్గడం వలన ఏమో తెలియలేదు నాకైతే. దీన్ని కూడా తీసి నాటేయాలండి. అంటే ఇక కాకరకాయ చెట్టు అయితే భలే కాసిందండి. ఎందుకులే అని ఆ చెట్టుని పీకేసి ఆ కాగడా మల్లి చెట్టు నాటాను ఆ గ్రో బ్యాగ్లో. ఇదేమో సన్నజాజి అంటండి చూడండి, ఇది కూడా ఒక 2 నెలలు అయిందండి ఇది పెట్టి. అప్పుడే అసలు చూడండి, ఇది కూడా గ్రో బ్యాగ్లోనే పెట్టాను. అప్పుడే చూసారా దీనికి మొగ్గలు వచ్చినాయి చూడండి. ఇగో పూలు కూడా వస్తున్నాయండి చక్కగా.
నాకు అదే ఆశ్చర్యం, ఇంత చిన్న చెట్టుకే. ఇది చూడండి, మా వారు పందిరేయమంటే ఏ రకంగా వేసాడు పందిరంటే. ఏదో ఒకటిలేండి, మనకు అసలు చేత కానప్పుడు వేసిన దాన్నే ఇంకా మనం అడ్జస్ట్ అవ్వాలి కదా. ఇదండి నా గార్డెన్. మీకు ఇంకా ఇంకా కొన్ని మొక్కలు ఉన్నాయి నా దగ్గర, చూపిస్తాను. రేపు నెక్స్ట్ ఇయర్కి మాత్రం ఒక 10 జాంకాయ మొక్కలు, సపోటాలు ఇవన్నీ పెడదాం అనుకుంటున్నా. ఏమో పక్కింట్లో ఉండిద్దండి సీతాఫలం చెట్టు అట్లాగా. ఇక్కడ చూసారు కదా, ఇంటి ముందు ఇట్లా ఉయ్యాల వేసానండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఇలా పెట్టాను. ఇక్కడ చూడండి, ఇంటి ముందు గేట్ దగ్గర పింక్ కలర్ మందారం పెట్టాను. ఇది పెట్టయితే ఒక 5 నెలలు ఏమైందండి. చూడండి ఎంత పెద్ద చెట్టు అయిందో. ఇందులోనే ఒక జాజి చెట్టు పెట్టాను మళ్ళీ. ఈ జాజి చెట్టు పెరగట్లేదని మందారం కొమ్మలన్నీ ఎరక్కొట్టానండి, కింద అన్నీ తీసేసాను, కొంచెం ఎండబడిద్దని.